నేతన్నల దీనస్థితికి అద్దం పట్టే ఘటన ఇది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్కు చెందిన సంతోష్ అనే చేనేత కార్మికుడు అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయనకు భార్య శారద, ఓ కొడుకు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇంటి పెద్ద దిక్కుగా ఉన్న సంతోష్ చనిపోతే ఆయన్ను వాళ్ళుంటున్న అద్దె ఇంట్లో పెట్టే పరిస్థితులు లేవు. అందుకే ఇలా పడిపోయిన తమ పాత ఇంటికి తీసుకొచ్చారు. అక్కడ కూడా శవాన్ని పట్టే పరిస్థితులు కనిపించకపోవడంతో ఏం చేయలేని స్థితిలో ఇలా రాత్రంతా అంబులెన్స్లోనే శవాన్ని ఉంచారు. చలిలోనే ముగ్గురు చిన్నపిల్లలతో ఆ తల్లి ఉండిపోయింది. ఇరుగు పొరుగు వారు వచ్చి వాళ్ళ పరిస్థితి తెలుసుకుని తలో కొంత సాయమైతే చేసి వెళ్ళారు. నేతన్నల దీనస్థితికి ఈ ఘటన ఉదాహరణ అని, ముగ్గురు పిల్లలతో తన భర్తకు సరైన అంత్యక్రియలు కూడా నిర్వహించలేని స్థితిలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ సంతోష్కు వరుసకు సోదరుడయ్యే వ్యక్తి చేసిన ఈ వీడియో వైరల్గా మారుతోంది.
ప్రజాప్రతినిధులందరికీ కూడా చేతులు జోడించి నేను వేడుకునేది ఏంటంటే, చనిపోయిన మా పెద్దనాన్న కొడుకు, మా అన్నయ్య, ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఉందామంటే నీళ్లు లేని పరిస్థితిలో కిరాయికున్న చోట తను రాత్రి చనిపోవడం జరిగింది హాస్పిటల్లో. అద్దెకున్న చోటికి తీసుకెళ్లే పరిస్థితి లేక ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంట్లో తీసుకొద్దామంటే లోపల కూడా వేసే పరిస్థితి లేదు. రాత్రి నుంచి కూడా మేము ఇక్కడ అంబులెన్స్లో పెట్టుకుని రాత్రంతా ఉన్నాము. దయచేసి ప్రతినిధులందరికీ నేను కోరేది ఒకటే, ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏదైనా సహాయం అందించి వాళ్ళకు ఒక నీడను కల్పించాలని చెప్పని నేను మనస్ఫూర్తి కోరుతున్నా. దయచేసి ప్రతినిధులారా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు. చేసుకుంటే గాని గడుపులోకి మెతుకులు పోని పరిస్థితి ఉంది. దయచేసి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోండి.
ఘటన గురించి తెలుసుకున్న పోలీసులు, స్థానిక అధికారులు వచ్చి వీళ్ల నుంచి వివరాలు అడిగి తీసుకున్నారు. అంత్యక్రియల కోసం కొంత డబ్బు సాయం చేశారు. ఇందిరమ్మ ఇల్లు లాంటి ప్రభుత్వ పథకాలు వీరికి కల్పించాలని, దీనస్థితిలో ఉన్న చేనేత కార్మికులను ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.